బలము అదే, బలహీనత అదే. రాబోయేటటువంటి తరాలు కూడా దాన్ని చూడబోతున్నాయి మనకి. ఎందుకంటే ఒక రాజధాని హైదరాబాద్లో ఒక సెక్రటేరియట్, ఒక హైకోర్టు, ఒక రాజ్భవను, ఒక మంత్రుల క్వార్టర్సు ఇట్లాంటివన్నీ కలిపి ఈడ్చిపెడితే ఒక 1000 ఎకరాల్లో లేదు. మనం ఇక్కడ 55,000 ఎకరాలు ఒకసారి తీసుకున్నాం.
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ కలిపితే దాదాపు 1,00,000 ఎకరాలు చేస్తున్నాం.
హ్మ్.
అది కేవలం 29 గ్రామాల్లో చేస్తున్నాం. ఒక పక్కన విజయవాడ, గుంటూరు కలిసిపోయిన అమరావతిలో అని చెప్తున్నాం, కలిపేసి అంటున్నాం, ఓఆర్ఆర్ కడుతున్నాం.
అవును. హ్మ్. హ్మ్.
నువ్వు కట్టాలనుకున్నటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఆ 29 గ్రామాల్లోనే ఎందుకు కట్టాలి?
హ్మ్.
గన్నవరంలోనే ఎక్స్పాండ్ చేసుకోవచ్చు కదా, నువ్వు ఎందుకు చేయట్లేదు?
హ్మ్.
నువ్వు ఆల్రెడీ ఉన్న ఎయిర్పోర్ట్ విస్తరించడం కరెక్టా?
హ్మ్.
అది ఉండగా ఈడ్చిపెడితే 30 కిలోమీటర్లు లేని చోటన ఇంకో ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ కట్టడం కరెక్టా? ఇప్పుడు హైదరాబాదులో బేగంపేటలో కట్టారంటే, బేగంపేటకు బదులు శంషాబాద్ కట్టారంటే అది బేగంపేట ఊరు మధ్యలో ఉంది.
హ్మ్.
అది మొదట్లో ఊరు చివర, కానీ తర్వాత అట్లా అట్లా పాకిపోయింది అదంతా.
అవును. హ్మ్. అవును. అది ఊరు మధ్యకొచ్చేసింది.
ఎప్పుడు ట్రాఫిక్ ఇబ్బంది కాబట్టి సమస్య అయింది కాబట్టి కట్టావు. ఇప్పుడు గన్నవరం ఊరు చివరే కదా ఉంది.
హ్మ్. హ్మ్.
ఊరు చివరన కట్టినప్పుడు నీకు ఇంకా బాధ ఏంది అసలు? అక్కడ దాదాపుగా నీకు ఆ రామవరప్పాడు దాటిన తర్వాత ఏమీ ఉండదు, అంతా చిన్న చిన్న షాపులు, చిన్న చిన్న వ్యాపారాలు, అంతే కదా అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి ఔటర్ రింగ్ రోడ్డు కడుతుంటావు నువ్వు. ఈ గుంటూరు వాళ్ళందరూ అట్నుంచి కాజా దగ్గర నుంచి అటు వస్తారా?
హ్మ్.
డైరెక్ట్ గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గరికే కదా వెళ్ళేది.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే నీకు అటు పక్కన బందర్ రోడ్లో నుంచి కూడా.